Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి అంటే డిసెంబర్ 4వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేడు భారత నౌకాదళ దినోత్సవం అని చెప్పేసి మనం ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో మనం ఇంపార్టెంట్ డేస్, సో ఈ యొక్క సబ్జెక్ట్లో భాగంగా ఈ యొక్క టాపిక్ ఒకటి ఉంటుందండి. సో ముఖ్యమైన దినోత్సవాలు అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క ముఖ్యమైన దినోత్సవాల్లో భాగంగా మనము ఏదైతే మనకి డిసెంబర్ 4వ తారీఖున ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. అయితే మరి ఈ డేకి సంబంధించి ఈ డేకి సంబంధించి దీని థీమ్ ఏమైనా ఉందో ఒకసారి చూద్దామండి. సో జనరల్గా మనము భారత నావికాదళం దినోత్సవం అని చెప్పేసి అంటామండి. ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాం సార్ అంటే డిసెంబర్ 4వ తారీఖు. దాని థీమ్ ఏంటి సార్ అంటే operational efficiency, readiness and mission accomplishment in the maritime domain అని చెప్పేసి అంటాం. చూడండి, సో థీమ్ అనేది చాలా లెంతీగా ఉందండి. సో ఇది మనకి ఎగ్జామ్ వరకు గుర్తుండదండి, ఎందుకంటే లెంతీగా ఉంది కాబట్టి. సో ఇలాంటివి గుర్తుంచుకోవటం కాకుండా చూస్తే ఐడెంటిఫై చేసే విధంగా గుర్తుపట్టండి. సో ఎలా సార్ అంటే ఇక్కడ చూడండి, ఆపరేషనల్ ఎఫిషియన్సీ అనే ఒక టర్మ్ గుర్తుంచుకోండి. తర్వాత అకాంప్లిష్మెంట్, లాస్ట్లో మ్యారిటైమ్ డొమైన్ అని చెప్పేసి ఉంటుంది. సో మనకి లేదా రెడీనెస్ అండ్ మిషన్, సో ఏవో ఒకటండి, ఒక 3-4 పదాలు పొడి పొడిగా గుర్తుంచుకోండి, చూడగానే ఆన్సర్ చేసే విధంగా. అంటే ఇది మ్యారిటైమ్కి సంబంధించి, నేవీకి సంబంధించి, నావల్కి సంబంధించింది కదా. సో మ్యారిటైమ్ అనే ఒక టర్మ్ వస్తుంది, లాస్ట్లో డొమైన్ వస్తుంది, స్టార్టింగ్లో మాత్రం ఆపరేషనల్ ఎఫిషియన్సీ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మనకు గుర్తుంచుకోవడం ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనకు గుర్తుంచుకోవడం ఇంపార్టెంట్ ఎప్పుడు సార్ అంటే డిసెంబర్ 4వ తారీఖున. అదేవిధంగా present chief of naval staff head ఎవరున్నారు సార్ అంటే అడ్మిరల్ are Hari Kumar అనే వ్యక్తి నావల్కి హెడ్గా ఉండడం జరిగింది, అంటే నేవీకి హెడ్గా ఉండటం జరిగిందండి. అదేవిధంగా మన భారతదేశము ఇండో పసిఫిక్తో కానివ్వండి, అంటే మనకి పసిఫిక్ ఓషన్ కానివ్వండి, మనకి ఈ పసిఫిక్ మహాసముద్రం కానివ్వండి, ఇండియన్ ఓషన్ కానివ్వండి, సో వీటి మీద వీటితో పాటుగా బంగాళాఖాతంతో కానివ్వండి, అంటే పరుగు దేశాలతో ఈ యొక్క నావల్లో భాగంగా సముద్రయానానికి సంబంధించి మనం మంచి ఫ్రెండ్షిప్తో ఆయా దేశాలతో ఉండాలి అని చెప్పేసి భారతదేశం స్టాండ్ తీసుకుంది. అయితే ఇటీవల కాలంలో ఏం జరుగుతుంది సార్ అంటే, మీరు బీమ్స్టిక్ అనే ఒక టర్మ్ విన్నారండి, Bay of Bengal initiative for multi sectoral technical economic cooperation అని చెప్పేసి. అంటే బంగాళాఖాతంతో సరిహద్దు పంచుకుంటున్న దేశాల కూటమి బీమ్స్టిక్ అంటారని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా మనము పసిఫిక్ ఓషన్కి సంబంధించి క్వాడ్ అని చెప్పేసి మలబార్ ఎక్సర్సైజ్ని కండక్ట్ చేస్తూ ఉంటాం. అంటే ఏంటి, సముద్రయానంతో అంటే పసిఫిక్ ఓషన్తో కానివ్వండి, బంగాళాఖాతంతో కానివ్వండి, ఇండియన్ ఓషన్తో కానివ్వండి, మనం సరిహద్దు పంచుకుంటున్న దేశాలతో మంచి ఫ్రెండ్లీ నేచర్గా కలిగి ఉండాలి అని చెప్పేసి ఉద్దేశంతో మన నేవీ ఇటీవల కాలంలో కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకొస్తూ ఉంది. దీంట్లో భాగంగానే చైనాని కట్టడి చేయటం కోసము మనం ఒక ప్రాజెక్ట్ని శ్రీకారం చుట్టాము. అయితే చైనా వాళ్ళు ఏం చేశారు సార్ అంటే, సో చైనా వారు కూడా ఆ పసిఫిక్ ఓషన్తో కానివ్వండి, సో ఇండియన్ ఓషన్తో కానివ్వండి, అదేవిధంగా బే ఆఫ్ బెంగాల్తో కానివ్వండి, సో ఇలాంటి దేశాలతో అంటే ఏషియన్ దేశాలు కానివ్వండి, వీటితో ఫ్రెండ్షిప్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా ముత్యాల సరం అనే ఒక ప్రాజెక్ట్ని తీసుకొచ్చారండి చైనా వారు. రేపు మనకి ఎగ్జామ్లో ముత్యాల సరం అనే ప్రాజెక్ట్ ఎవరిది అంటే చైనా వారిది. సో ఈ యొక్క ముత్యాల సరంకి అడ్డుకట్ట వెయ్యాలి అని చెప్పేసి భారతదేశం ఏం చేసిందంటే వజ్రాల హారం అనే ఒక ప్రాజెక్ట్ని తీసుకొచ్చింది. సో ఈ వజ్రాల హారం, సో ఈ ప్రాజెక్ట్లో భాగంగానే మనము పసిఫిక్ ఓషన్తో ఉన్నటువంటి దేశాలతో కానివ్వండి, ఏషియన్ దేశాలతో కానివ్వండి, సో బీమ్స్టిక్ దేశాలతో కానివ్వండి, మంచి సంబంధాలను ఏర్పరచుకోవాలని చెప్పేసి ఇటీవల కాలంలో మన భారత నావికా దళం అనేది ఒక ప్రకటన చేసిందండి. సో అందువల్ల ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిసెంబర్ 4 థీమ్ ఒకటి, అదేవిధంగా chief of naval staff, so ముత్యాల సరం చైనా వాడిది, దానికి ఆపోజిట్గా మనం వాడిని కట్టడి చేయడానికి వజ్రాల హారం అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ని రూపకల్పన చేసాం. అంటే మనం ఏదైతే మన దేశంతో సముద్రయానంతో ఉన్నటువంటి దేశాలతో ఫ్రెండ్లీ నేచర్ని కలిగి ఉండడం వజ్రాల హారం యొక్క ముఖ్య ఉద్దేశం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్రీడా పురస్కారాల ఎంపిక కమిటీ చైర్మన్గా జస్టిస్ కన్విల్కర్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఏంటంటే అది క్రీడా పురస్కారాలు. సో మీ అందరికీ తెలిసిందండి, నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ అని చెప్పేసి మన భారతదేశంలో సో ఏవైతే మనము గతంలో అంటే రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని చెప్పేసి పిలిచేవారం, ఇప్పుడు దాని పేరు మారిందండి. సో మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు కానివ్వండి, అర్జున అవార్డు కానివ్వండి, ఏంటంటే అది మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు కానివ్వండి, అదేవిధంగా అర్జున అవార్డు కానివ్వండి, అదేవిధంగా ద్రోణాచార్య ద్రోణాచార్య అవార్డు కానివ్వండి, అదేవిధంగా Dhyan Chand life time achievement award, life time achievement award అని చెప్పేసి అంటామండి. సో ఈ నాలుగిటిని కలిపండి. ఏంటంటే ఒకటి సో మనకి Dhyan Chand Khel Ratna award, Arjuna award, Dronacharya award, Dhyan Chand Khel Ratna sorry Dhyan Chand life time achievement award, ఈ నాలుగు అవార్డ్స్ని కలిపి మనము నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ అని చెప్పేసి అంటాం. వాటిని తెలుగులో చెప్పాలంటే సో జాతీయ క్రీడా పురస్కారాలు అని చెప్పేసి అంటాం. సో మరి ఈ యొక్క అవార్డ్స్ని సెలెక్ట్ చేయడానికి ఒక కమిటీ ఉంటుందండి. సో ఆ కమిటీకి చైర్మన్గా ఎవరుంటారు సార్ అంటే జస్టిస్ కన్విల్కర్ అనే వ్యక్తి ఉంటారు. ఇతను ముంబైకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి. సో రేపు మనకి ఎగ్జామ్లో అతని పేరేంటి అని చెప్పేసి అడుగుతారు, గుర్తుంచుకోండి. సో ఏదైతే మనకి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న, అర్జున, ద్రోణాచార్య, అదేవిధంగా మనకి Dhyan Chand life time achievement award. So ఈ అవార్డుల ఎంపిక కమిటీకి సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి కన్విల్కర్ సారథ్యం వహించనున్నారు. మొత్తం 12 మంది సభ్యులతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే ధ్యాన్ చంద్ ఖేల్ రత్న కానివ్వండి, అర్జున కానివ్వండి, ద్రోణాచార్య కానివ్వండి, సో ఇవి కూడా లాస్ట్ 4 years ప్రతిభను చూసి, అంటే పర్ఫార్మెన్స్ చూసి, ఇంటర్నేషనల్ పరంగా ఒక స్పోర్ట్స్ పర్సన్ యొక్క టాలెంట్ని చూసి అవార్డుని బహుకరిస్తూ ఉంటారు. సో జనరల్గా ఆగస్టు 29వ తారీఖున మనము నేషనల్ స్పోర్ట్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. ఎందుకు సార్ ఆగస్టు 29నే మనము నేషనల్ స్పోర్ట్స్ డేని సెలెక్ట్ చేస్తాము అంటే, సో ఎందుకు సార్ అంటే ఆ రోజు మేజర్ ధ్యాన్ చంద్ యొక్క బర్త్డే అండి. సో ఆయన యొక్క బర్త్డేకి సంబంధించి సో గుర్తుగా మనము నేషనల్ స్పోర్ట్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం ఆగస్టు 29, గుర్తుంచుకోండి. ఎందుకంటే లాస్ట్గా మనకి ధ్యాన్ చంద్ అవార్డు 58వ వ్యక్తి శరత్ కమల్ అచంటా అనే వ్యక్తి తీసుకోవడం జరిగిందండి 2022కి సంబంధించి. సో మరి 2023 ఇవ్వాలి కదా, సో మరి ఆ ఇవ్వాలి కాబట్టి ఆ ఎంపికకు ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి చైర్మన్గా మనకి కన్విల్కర్ అనే వ్యక్తి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. స్పోర్ట్స్లో ఇచ్చే highest award, highest sporting honour of India is the Dhyan Chand Khel Ratna award. So cash prize కూడా 25 lakhs అండి దీనికి. సెకండ్ హైయెస్ట్ స్పోర్టింగ్ హానర్ వచ్చేసరికి Arjuna award, established in 1961, cash prize 15 lakhs. అదేవిధంగా ద్రోణాచార్య కోచెస్కి ఇస్తారండి, కోచెస్ ఇన్ స్పోర్ట్స్ వారికి ఇస్తారు 1985. So Dhyan Chand life time achievement award, so ఎవరికైనా సో రిటైర్మెంట్ ప్రకటించినటువంటి క్రీడాకారులకు ఇస్తారు, 2002లో ఎస్టాబ్లిష్ చేశారు. క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి 10 lakhs అండి. ఇది ఒకటి. సో వీటికి ఎంపిక చేయడానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ హెడ్ పేరు గుర్తుంచుకోండి, కన్విల్కర్. సో మనకి రాబోతున్నాయండి అవార్డ్స్ రాబోతున్నాయి. సో వీటి మీద మనం ఫోకస్ చేసి చదువుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. చంద్రబోస్కు గురిజాడ విశిష్ట పురస్కారము అని చెప్పేసి మనకి రీజనల్ అంశాల్లో దీన్ని మనం చదువుకుంటామండి. సో మీ అందరికీ తెలుసండి, చంద్రబోస్ గారు అని చెప్పేసి సో పాటలు రచిస్తూ ఉంటారండి. సో ఒక రచయిత, ఇతనికి రీసెంట్గా ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, RRR సినిమాలో నాటు నాటు సాంగ్ అండి. సో ఆ సాంగ్ని రచించినటువంటి వ్యక్తి ఇతనేనండి. సో మనకి ఎవరైతే మనకి చంద్రబోస్ గారు కానివ్వండి, ఎంఎం కీరవాణి కానివ్వండి, వీళ్ళిద్దరికీ కలిపి సో మనకి ఆస్కార్ అవార్డు ఇవ్వడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే. సో అతనికి గురిజాడ అప్పారావు గారు అని సో మంచి కవి అండి, ఇతను అవార్డు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ సార్ అంటే విజయనగరంలోని ఆనంద గజపతి ఆడిటోరియంలో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ అవార్డుని సో ఇతనికి అందించడం జరిగింది. అదేవిధంగా స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో మనకి అంతకుముందు కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామండి. సో ఇవ్వబోతున్నారు అని చెప్పేసి సో ఇప్పుడు ఇచ్చేశారు. మనకి స్ట్రైట్ క్వశ్చన్, గురిజాడ అప్పారావు ఈ పురస్కారాన్ని ఇటీవల పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే చంద్రబోస్ గారు. గుర్తుంచుకోండి, తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక పాటల రచయిత. ఇప్పుడు మనకి గురిజాడ గారు వచ్చింది కాబట్టి గురిజాడ గురించి కొన్ని పాయింట్లు తెలుసుకుందామండి హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే అతను కొన్ని కవితలను కూడా రచించడం జరిగింది. సో అవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. సో మనకి గురిజాడ వెంకట అప్పారావు అని చెప్పేసి పూర్తిగా పిలుస్తామండి. సో ఇతను 1862 నుంచి 1915 వరకు జీవించారు. అంటే 1915 నవంబర్ 30న చనిపోవడం జరిగింది. సో మనకి 1862 సెప్టెంబర్ 21న జన్మించారు, 1915 నవంబర్ 30న చనిపోయారు. ఇతను కన్యాశుల్కం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 1892లో కన్యాశుల్కం అనే ఒక దాన్ని రచించడం జరిగిందండి. అదేవిధంగా అతని యొక్క రచనలు చూసినట్లయితే సారంగధార అని, అదేవిధంగా ముత్యాల సారలు అని, పూర్ణమ్మ అని, సో ఇవి చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల కూడా అవన్నీ ఆయన రచనలు అని చెప్పేసి ఆ కాలానికి సంబంధించినటువంటి పరిస్థితులని అతని కవితల ద్వారా తెలియచేయడం జరిగిందండి. సో అందువల్ల కన్యాశుల్కం ఒకటి, సారంగధార ఒకటి, ముత్యాల సారలు ఒకటి, పూర్ణమ్మ, సో ఇవన్నీ కూడా ఆయన రచించినటువంటి కవితలు అని చెప్పేసి గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు మాత్రం చంద్రబోస్ గారికి అవార్డు ఇవ్వటం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 50 దేశాలతో మెలాన్ 2024 అండి. సో మనకి 2024 ఫిబ్రవరిలో మెలాన్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఒక ఎక్సర్సైజ్ మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరగబోతుంది. మొత్తం 50 దేశాలు పార్టిసిపేట్ చేయబోతున్నాయని చెప్పేసి మనకి నావీ అధికారులు చెప్పడం జరిగింది. సో ఎప్పటి నుంచి సార్ అంటే ఫిబ్రవరి 19 నుంచి 27 వరకు అండి నెక్స్ట్ ఇయర్ సో నిర్వహిస్తాము. సో ఇది విశాఖపట్నంలో జరగబోతుందని చెప్పేసి తూర్పు నౌకాదళ అధిపతి వైస్ అడ్మిరల్ రాజేష్ పెదార్కర్ గారు చెప్పడం జరిగింది. సో ఎక్కడ నిర్వహించబోతున్నారు సార్ అంటే విశాఖపట్నం అని చెప్పేసి గుర్తుంచుకో. విశాఖపట్నాన్ని మనము సిటీ ఆఫ్ డెస్టినీ అని చెప్పేసి కూడా అంటాము. సో అదేవిధంగా ఈ యొక్క విన్యాసాలలో తొలిసారిగా స్వావలంబన్ అనే పేరుతో ఒక టెక్నికల్ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగిందండి. ఎప్పుడూ కూడా ఇలా ఒక కార్యక్రమం అండి, ఒక టెక్నికల్ ఎగ్జిబిషన్ ఎప్పుడూ నిర్వహించలేదట, ఈసారి నిర్వహిస్తాము అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. దాని పేరే స్వావలంబన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎన్ని దేశాలండి? 50 దేశాలు. So Milan exercise 2024 will held ఎక్కడ అంటే సో మనకి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం. That's it.
సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Indonesia's Merapi volcano erupts, so sweeping ash 3000 meters into the air. So మనకి ఏదైతే ఇండోనేషియాలో ఒక అగ్నిపర్వతం అంటే దాని పేరు మెరాపి వాల్కనో అని చెప్పేసి అంటాం. అది ఎరప్ట్ అయ్యి బ్రద్దలయ్యి సో 3000 మీటర్లు దానికి సంబంధించినటువంటి యాష్ ఏదైతే మనకి ధూళి దుమ్ము బూడిద అంటాం చూసండి, అవంతా ఎగిసి పడుతుందంట. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో బాగా ఇబ్బందికరమైన వాతావరణం ఉందని చెప్పేసి మనకి మౌంట్ మెరాపి వార్తల్లోకి రావడం జరిగిందండి. సేమ్ ఇదే వాల్కనో అండి 2022 నవంబర్ డిసెంబర్ ఆ టైంలో కూడా ఎరప్ట్ అయిందండి. మళ్ళీ సంవత్సరానికి ఎరప్ట్ అయింది. సో ఇటీవల కాలంలో మౌంట్ మెరాపి డిస్కస్ చేసాం. మనకు కావాలంటే 2022 నవంబర్ కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసామండి. సో మనకి ఇలాంటి అగ్నిపర్వతాలు ఎరప్ట్ అయినప్పుడు, బ్రద్దలైనప్పుడు అవి ఏ దేశంలో ఉంటుందని చెప్పేసి అడుగుతారు. Mount Merapi is located in which country అని చెప్పేసి అడుగుతారు. సింపుల్. ఇటీవల కాలంలో ఎరప్ట్ అయింది కదా, ఇండోనేషియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇండోనేషియాలో మౌంట్ సమేరు అని చెప్పేసి ఇటీవల కాలంలో ఒకటి వార్తల్లోకి వచ్చింది. మౌంట్ సమేరు, మౌంట్ మెరాపి అని చెప్పేసి ఇదండి. మౌంట్ మెరాపి ఒకటి, మౌంట్ సమేరు ఒకటి, మౌంట్ రంజనియా ఒకటి, మౌంట్ బ్రోమో ఒకటి. ఈ నాలుగు కూడా సో మనకి ఇండోనేషియాలో ఇంపార్టెంట్ మంచి ఫేమస్గా ఉన్నటువంటి సో మనకి వాల్కనోస్ అండి, ఎక్కువగా బ్రద్దలవుతూ ఉంటాయి పర్టికులర్గా. సో సమేరు ఒకటి, మెరాపి ఒకటి లాస్ట్ ఇయర్ కూడా ఎరప్ట్ అయ్యాయండి. సో ఇప్పుడు మళ్ళీ మనకి మెరాపి వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా చిలీకి సంబంధించి విల్లారికా అగ్నిపర్వతం, అమెరికాకి సంబంధించి కిలోయియా మావలోనా అగ్నిపర్వతం, ఈ రెండు కూడా అమెరికాలో రీసెంట్గా ఎరప్ట్ అవడం జరిగిందండి. సో అమెరికాలో రెండు అగ్నిపర్వతాలు, కిలోయియా అగ్నిపర్వతం, అదేవిధంగా మౌలోనా అగ్నిపర్వతం, ఈ రెండు అమెరికాకి సంబంధించినవి. సో మనకి విల్లారికా చిలీకి సంబంధించింది. సో అదేవిధంగా సమేరు ఒకటి, మెరాపి ఒకటి, సో అదేవిధంగా రంజని ఒకటి, బ్రోమో ఒకటి ఇండోనేషియాకి సంబంధించింది. ఇంకోటి మౌంట్ ఎట్నా వాల్కనో అని చెప్పేసి ఉంటుందండి, ఇటలీకి సంబంధించింది. సో అవి కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. పర్టికులర్గా మన భారతదేశంలో సో మనకి యాక్టివ్ వాల్కనో అని చెప్పేసి ఒకటి ఉందండి. ఏంటి సార్ అంటే ఇది బారెన్ ఐలాండ్ వాల్కనో అని చెప్పేసి అండమాన్ నికోబార్లో ఉంటుంది. అదొకటి గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో చాలా ఎగ్జామ్లు అడిగి ఉన్నారు. సో మన భారతదేశంలో ఉన్న ఏకైక ఒకే ఒక్క యాక్టివ్ వాల్కనో అంటే గతంలో ఎరప్ట్ అయింది, ఎరప్ట్ అవడానికి ఆస్కారం ఉన్నటువంటి అగ్నిపర్వతం అన్ని యాక్టివ్ వాల్కనో అంటాం. కొన్ని ఉన్నాయండి కానీ అవి ఎప్పుడు బ్రద్దలు అవ్వలేదు. సో గుజరాత్లో ఇలా కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఉన్నాయి కానీ ఎప్పుడు బ్రద్దలు అవ్వలా. కానీ సో ఒకటి అండమాన్ నికోబార్లో ఉంటుందండి. సో అది మాత్రం గతంలో ఒకసారి ఎరప్ట్ అవటం జరిగిందండి. దాన్ని బారన్ ఐలాండ్ వాల్కనో అని చెప్పేసి అంటాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Gajraj system, Indian Railways to install AI based surveillance system to prevent elephant deaths on tracks.
అంటే రైల్వే ట్రాక్స్ మీద ఎలిఫెంట్ యొక్క మరణాలను తగ్గించడానికి రైల్వే అంటే గవర్నమెంట్ ఆఫ్ రైల్వేస్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ఉన్నటువంటి, so AIA means artificial intelligence అని చెప్పేసి అంటాం. సో ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ సర్వేలెన్స్ సిస్టాన్ని ఒక దాన్ని తీసుకురావడం జరిగింది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో దీనికోసం కొన్ని కోట్లు కూడా ఖర్చు చేశారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఏంటి సార్ ఇది అంటే 700 కిలోమీటర్స్ పరిధిలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్స్ ఏవైతే ఉన్నాయో, సో మనకి లైక్ అస్సాంలో కానివ్వండి, వెస్ట్ బెంగాల్, ఒడిషా, కేరళ, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తమిళనాడు ఈ రాష్ట్రాలలో రైల్వే ట్రాక్స్ మొత్తం 700 కిలోమీటర్ల పరిధిలో ఈ యొక్క సిస్టమ్ అనేది వర్క్ అవుతూ ఉంటుందంట. అంటే ఏనుగులు ఆ రైల్వే ట్రాక్ దగ్గరగా వచ్చినప్పుడు సో ట్రైన్స్ ఆటోమేటిక్గా ఆగిపోవడం, లేకపోతేనేమో డ్రైవర్కి అలర్ట్ రావడం, సో ఇలాంటివి సిగ్నల్స్ అనేవి వెళ్తూ ఉంటాయి. వీటి వల్ల ఏనుగుల యొక్క మరణాలు తగ్గుతాయని చెప్పి చెప్తున్నారు. దీనికోసం రైల్వే మినిస్ట్రీ వారు 181 కోట్లు ఖర్చు చేస్తున్నారట. ఇలా ఏదైతే మనకి ఆర్టిఫిషియల్ బేస్డ్ సర్వేలెన్స్ సిస్టమ్ కోసం, ఓకేనండి. అంటే ఇలా ఏనుగులు ఎక్కువగా మరణాలు ఈ యొక్క రైల్వేకి సంబంధించి ఆ ట్రాక్స్ మీద వచ్చి రైలు ఢీకొనటం వల్ల చనిపోతున్నాయి అని చెప్పేసి ఇటీవల కాలంలో మనకి ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో అందువల్ల ఆ మరణాలు తగ్గించడం కోసము ఒక సర్వేలెన్స్ సిస్టమ్ తీసుకువస్తా ఉన్నారు. ఎవరు సార్ అంటే రైల్వేస్ వాళ్ళని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే జార్ఖండ్ గవర్నమెంట్ అండి. సో మనకి ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి ఒక దాన్ని తీసుకొచ్చింది, మనం డిస్కస్ చేసాం. జార్ఖండ్ గవర్నమెంట్ పర్టికులర్గా అంటే ఆ నివాస ప్రాంతంలో ఎవరికి ఎలిఫెంట్ వచ్చిందనుకోండి, సో ఆ యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అలర్ట్ ఇస్తుంది అనమాట. అంటే మన దగ్గరలో ఎలిఫెంట్ వచ్చిందని చెప్పేసి. మన కోవిడ్-19 సిచ్యువేషన్లో ఆరోగ్య సేతు యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు, అంటే కరోనా పేషెంట్ మన సరౌండింగ్లో ఉన్నారనుకోండి అలర్ట్ ఇచ్చిద్ది అని చెప్పేసి అన్నారు కదా. సో సేమ్ కూడా ఇదే, అంటే హ్యూమన్స్కి ఎలిఫెంట్స్కి స్ట్రగుల్ తగ్గించడం కోసము జార్ఖండ్ గవర్నమెంట్ అంటే సో మనకి Hemant Soren government so elephant tracking app అని చెప్పేసి ఒక దాన్ని తీసుకురావడం జరిగింది. సో ఇదేంటి రైల్వే వాళ్ళు తీసుకొచ్చారండి, దాని పేరే ఆర్టిఫిషియల్ బేస్డ్ సర్వేలెన్స్ సిస్టమ్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. అదేవిధంగా సో ఎలిఫెంట్ సెన్సస్ని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కండక్ట్ చేస్తూ ఉంటామన్నమాట. రీసెంట్గా 30 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే PCI launched revamp Digi Pharmed portal for pharmacists. So మనకి ఎవరైతే ఫార్మసిస్ట్ ఉంటారో వీళ్ళ కోసము ఒక యాప్ని తీసుకురావడం జరిగిందంట. ఏంటి సార్ ఆ యాప్ అంటే డిజీ ఫార్మ్డ్ అని చెప్పేసి అంటాం, ఫార్మ్డ్ అని చెప్పేసి అంటాం. ఈ యాప్ని తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మనకి PCI అంటే ఏంటి సార్ అంటే ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. Pharmacy council of India. So ఇది ministry of family and health and welfare కింద పనిచేస్తూ ఉంటుందండి. సో దీనికి సంబంధించి దీని యొక్క హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుంది. ఇది ministry and health and family welfare కింద పనిచేస్తూ ఉంటుంది. సో వీరేం చేశారు సార్ అంటే so to ensure that educational standards are implemented uniformly across in India.
అంటే ఈ యొక్క ఫార్మసీ కోర్సులకు సంబంధించినటువంటి యూనివర్సిటీస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటి కూడా ఒకే యూనిఫామ్ కోడ్ ఉండే విధంగా, అంటే వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ సంబంధించిన కోర్సులను స్ట్రెంగ్తన్ చేయటం కోసము దీన్ని తీసుకురావడం జరిగిందండి. సో ఏంటంటే to ensure that educational standards are implemented uniformly across in India. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో విధంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. సో ఈ ఫార్మసీ చదివే వాళ్ళకి అలా కాకుండా అంతా యూనిక్గా ఉండాలి, మంచి హై లెవెల్ స్టాండర్డ్స్లో ఉండాలి అని చెప్పేసి వీళ్ళు ఒక పోర్టల్ తీసుకొచ్చారు, గుర్తుంచుకోండి. సో ఎవరు తీసుకొచ్చారు అని అడుగుతారు. ప్రజెంట్ పీసీఐ ప్రెసిడెంట్గా మనకి ఎవరున్నారు సార్ అంటే కుమార్ ఎం పటేల్ అనే వ్యక్తి. సో మనకి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయనే ఈ యాప్ను లాంచ్ చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ క్షణంలోనైనా కూలేలా ఇటలీ లీనింగ్ టవర్. సో మనకి లీనింగ్ టవర్ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఈ టవర్ ఇటీవల కాలంలో కూలడానికి సిద్ధంగా ఉందట. సో ఎందుకంటే ఈ పై భాగము కొంతవరకు డ్యామేజ్ అయ్యి లైట్గా వంగిందంటండి. సో అందువల్ల ఇటలీలో దాదాపుగా 1000 ఏళ్ళు చరిత్ర కలిగినటువంటి ఇది సో 50 అడుగుల గరిసెండా టవర్ ఉనికి ప్రమాదంలో పడింది. సో దానికి రెండు పేర్లు ఉన్నాయండి. ఏంటి సార్ అంటే గరిసెండా టవర్ అని చెప్పేసి అంటాం, లేకపోతే లీనింగ్ టవర్ అని చెప్పేసి అంటాం, ఏదైనా అంటాం. సో అది కృంగిందంటండి. సో డెమాలిష్ అవడానికి రెడీగా ఉందంట. అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ప్రజలందరినీ దూరంగా పంపించేసి సో అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఏ క్షణంలో అయినా కూలిపోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. దాని చరిత్ర చూడండి, దాదాపు 1000 ఏళ్ళు చరిత్ర ఉందంటండి. చెక్కు చెదరకుండా ఉందంట. ఇటీవల కాలంలో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కూలిపోవడానికి సిద్ధంగా ఉందంట. మనల్ని అడుగుతాడండి. సో ఇటీవల కాలంలో గరిసెండా టవర్ వార్తల్లోకి వచ్చింది కదా, ఏ దేశంలో ఉంది అని అడుగుతారు. That is Italy, Italy అని చెప్పేసి గుర్తుంచుకోండి. దాన్నే లీనింగ్ టవర్ అని కూడా అంటారు. ఇటలీ అనగానే ఇటలీకి మొట్టమొదటి మహిళా పిఎంగా ఒక ఆమె వచ్చారండి. సో ఆమె మనకి మీ అందరికీ తెలిసిందే. సో జార్జియో మెలోని అని చెప్పేసి అంటామండి. జార్జియో మెలోని అని చెప్పేసి అంటాం. ఆమె ఇటీవల కాలంలో మన భారతదేశానికి పర్యాటక నిమిత్తం కూడా రావడం జరిగింది. రైసీనా డైలాగ్కి ముఖ్య అతిథిగా, రైసీనా డైలాగ్ అని చెప్పేసి కాన్ఫరెన్స్ అంటే ఢిల్లీలో జరుగుతుంది, దానికి ముఖ్య అతిథిగా కూడా ఇటలీ పిఎం రావడం జరిగిందండి. ఆమె పేరే మనకి జార్జ్ మెలోని అని చెప్పేసి అంటాం. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్ అండి. పర్యావరణ పరిరక్షణలో చిత్తడి నేలలో పోషించే పాత్రపై మానవాళికి అవగాహన పెంచేందుకు 1971 ఫిబ్రవరి 2న ఇరాన్లోని రామ్సార్ అనే ఒక ప్లేస్లో ఈ సమావేశం నిర్వహించారండి. సో రామ్సార్ సైట్స్ అని చెప్పేసి అంటాం కదండి. సో అవి రామ్సార్ అనేది ఇరాన్లో ఒక ప్రాంతం. సో అక్కడ 1971 ఫిబ్రవరి 2న అన్ని దేశాలు దీని మీద ఒక సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఏటా చిత్తడి నేలల దినోత్సవాన్ని నిర్వహించాలని భావించారు. తొలిసారిగా 1997 ఫిబ్రవరి 2న సో ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని జరిపారండి. అంటే మనము వెట్లాండ్ డేస్ అని చెప్పేసి అంటాము. సో 1997 ఫిబ్రవరి 2 నుంచి జరిపాము, గుర్తుంచుకోండి.
అదేవిధంగా మనకి ఈ యొక్క మొత్తం మన భారతదేశంలో రామ్సార్ సైట్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 75 ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇప్పటివరకు 75 రామ్సార్ సైట్స్ అనొచ్చు, సో వెట్లాండ్ సైట్స్ అని చెప్పేసి కూడా అనొచ్చు, అదొకటి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ చూద్దాం క్వశ్చన్ ఫర్ you. So ఈ ప్రశ్న మీకోసమే, question for you. So how long has the government decided to extend the PMGKAY scheme, Pradhan Mantri Garib Kalyan Anna Yojana scheme అని చెప్పేసి అంటాం. సో ఎన్ని సంవత్సరాలు పొడిగించారు సార్ అంటే 5 ఇయర్స్ పొడిగించడం జరిగిందండి. అంటే 2024 నుంచి 2020, సో 24, 25, 26, 20 2024 నుంచి 2028 వరకు పొడిగించడం జరిగింది. సో రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ను 1 అవర్ కేటాయించండి. సో ఎగ్జామ్ ముందు కాకుండా ప్రతిసారి మనం చెప్తూనే ఉంటామండి, ఎందుకంటే సో మీరు ప్రతిరోజు అలర్ట్ అవుతారని చెప్పి చెప్తా ఉన్నాను. సో నోట్స్ రాసుకోవడంతో పాటుగా సో ప్రతిరోజు కూడా వాటిని రివిజన్ చేస్తూ ఉండాలి. So thank you, all the best.